సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన కురుగొండ్ల రామకృష్ణ. తిరుపతి జిల్లా వెంకటగిరి స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం MLA Korugondla Ramakrishna CM relief fund 15,60,000 రూపాయల చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్ని కష్టాల్లో ఉన్నా పేదలను ఆదుకోవడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు. ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ 14 మందికి 15,60,000 ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు పెన్షన్లు కూడా ఎన్ని కష్టాలున్నా 1వ తారీఖు ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలనే కాన్సెప్ట్లో ప్రతి నెల 1వ తారీఖు ఇస్తున్నాం. గతంలో 10 రోజులుగా 15 రోజులుగా ఎప్పుడు వచ్చో కూడా తెలియదు. ఈరోజు కరెక్ట్గా 1వ తారీఖు సెలవు వస్తే కూడా ముందు రోజే ఇస్తున్నాం. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా ఎవరు తెచ్చిచ్చినా తూచా తప్పకుండా ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి నిధి నుంచి వీళ్ళందరికీ కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు పరిపాలన, చంద్రబాబు నాయుడు పరిపాలన. గతంలో ఇలాంటివి లేవు. ఎక్కడా 10,000 రూపాయలు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి ఎక్కడా 10,000 ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు పేదవాళ్ళని గుర్తించి ఎక్కడైనా బయట ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకందరికీ కూడా బిల్లులు తెస్తే పెట్టి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా, సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.